Coenzyme Q10 pregnancies plan చేసుకుంటున్నప్పుడు ఈ మెడికేషన్ అవసరమా? ఈ Coenzyme Q10 ఏంటి? ఎటువంటి ఆహార పదార్థాల్లో ఇది అందుబాటులో ఉంటుంది? న్యాచురల్గా ఆహార పదార్థాల్లో తీసుకోవటంతో పాటు సప్లిమెంటేషన్ అవసరమా? ఎక్కడెక్కడ పనిచేస్తుంది? ఇది స్పర్మ్ హెల్త్కి, ఎగ్ హెల్త్కి ఏ విధంగా ఉపయోగపడుతుంది? నేను Dr Sujatha Vellanki, fertility specialist at Oasis Fertility, Vijayawada. ఈరోజు మీకు ఈ కోఎంజైమ్ Q10తో ప్రెగ్నెన్సీస్ మనకి ఏ రకంగా మనం ప్లాన్ చేసుకోవచ్చు, ఏ రకంగా ప్రెగ్నెన్సీస్ అందే అవకాశాలని ఈ సింపుల్ సప్లిమెంట్తో ఇంప్రూవ్ చేసుకోవచ్చు, దగ్గర దగ్గర 40 to 50% వరకు ఛాన్సెస్ ఇంప్రూవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అవన్నీ వివరంగా డిస్కస్ చేద్దాం. Coenzyme Q10 అనేది ఈ ఎంజైమ్ ప్రతి సెల్, మనకున్న సెల్ ఏదైతే ఉందో, మన బాడీలో ఉన్న అన్ని ఆర్గన్స్లో కణాలు ఉంటాయి, సెల్స్ ఉంటాయి. ఈ కణాల లోపల ఒక ఇంజిన్ లాగా ఉండేది మైటోకాండ్రియా. సో ఈ మైటోకాండ్రియా అనేవి ఎనర్జీ సోర్సెస్. మనం సెల్స్ అన్నిటికీ కావాల్సిన శక్తి, ఎనర్జీ అంతా కూడా ఈ మైటోకాండ్రియాలో మనకి తయారవుతూ ఉంటుంది. సో ఈ మైటోకాండ్రియాలో తయారయ్యే ఎనర్జీ శక్తిని ఏటీపీ అంటాం. సో ఈ ఏటీపీ కన్వర్షన్కి మీరు ఎటువంటి కార్బోహైడ్రేట్ తీసుకోండి, షుగర్ తినండి, స్వీట్ తినండి, అన్నం తినండి, చికెన్ తినండి, ఫ్రూట్స్ తినండి, వీటిల్లో నుంచి వచ్చే carbohydrates, fat, proteins, vitamins, minerals అన్నీ కూడా ఈ సెల్లోకి ఎనర్జీ రావాలి అని అంటే అవన్నీ కన్వర్ట్ అవ్వాల్సింది ఈ ఏటీపీలోకి. ఆ కన్వర్షన్కి కావాల్సిన ఎంజైమ్ ఈ Coenzyme Q10. అయితే నార్మల్గా ఈ Coenzyme Q10 అనేది మన బాడీలో న్యాచురల్గా తయారవుతూ ఉంటుంది. ఈ Coenzyme Q10 యొక్క డెఫిషియన్సీ, వైటమిన్ B6 deficiency ఉన్న వాళ్ళల్లో, కొన్ని రకాల జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళల్లో ఈ Coenzyme Q10 మోతాదు తక్కువగా ఉత్పత్తి అవుతూ ఉంటుంది. అంతేకాకుండా వయసు పెరిగే కొద్దికి, ఏజ్ ఎక్కువయ్యే కొద్దికి, 30 ఇయర్స్ ఏజ్ క్రాస్ అయిన తర్వాత మనం ఈ Coenzyme Q10 యొక్క డెఫిషియన్సీని గుర్తిస్తూ ఉంటాం. ఈ Coenzyme Q10 ముఖ్యంగా మనకి యాక్టివ్గా పనిచేసే organs like brain, heart, liver, kidney ఇటువంటి వాటిలో మనకి ఎక్కువ ప్రాసెస్ కావాలి, ఎక్కువ ఎనర్జీ లెవెల్స్ కావాలి పనిచేయడానికి, కాబట్టి అక్కడ ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది.
ప్రెగ్నెన్సీ ప్లానింగ్ అప్పుడు రీప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లో ఈ Coenzyme Q10 మన రీప్రొడక్టివ్ ఆర్గాన్స్, ఓవరీస్, టెస్టిస్లో కూడా బాగా ఎక్కువగా కాన్సన్ట్రేట్ అయ్యి ఉండి ఆ సెల్ డివిజన్, ఎగ్స్ తయారవటానికి, స్పర్మ్ తయారవ్వటానికి మనకి హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే బాడీలో విపరీతమైన స్ట్రెస్ లెవెల్స్ ఉన్నాయి, ఎక్కువ టాక్సిన్స్ ఉన్నాయి, ఎక్కువ హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి, ఈ Coenzyme Q10 production selective అయిపోతుంది అనమాట. అంటే మీ యొక్క రీప్రొడక్టివ్ ఆర్గన్స్ యొక్క ఫంక్షన్ టెంపరీగా స్టాప్ చేసేసి మీ vital organs like brain, heart, kidneys, liver వీటికి పనిచేయటానికి ఈ Coenzyme Q10 production divert అయిపోతూ ఉంటుంది. తద్వారా సంతానలేమి సమస్య, Infertility రావటానికి అవకాశాలు ఉంటాయి. ఇది ఏ రకమైన ఆహార పదార్థాల్లో మనకు అందుబాటులో దొరుకుతుంది అంటే ముఖ్యంగా ఫ్యాటీ ఫిష్లో ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది. మనం తీసుకునే పప్పు దినుసుల్లో, పల్సెస్, నట్స్ వీటిల్లో మనకి Coenzyme Q10 దొరుకుతుంది. మనం తినే వేరుశనగ పప్పులు నానబెట్టుకుని ఉడకపెట్టుకుని తింటే, రోజు ఒక గుప్పెడు వేరుశనగ పప్పులు తింటే కూడా దీంట్లో కూడా మనకి మంచిగా Coenzyme Q10 అందుబాటులో ఉంటుంది. బ్రకోలీ, ఆరెంజెస్ వీటిలో కూడా మనకి వైటమిన్ సితో పాటు ఆరెంజెస్లో Coenzyme Q10 కూడా దొరుకుతుంది. అయితే నార్మల్గా ఉన్నప్పుడు జనరల్ హెల్త్ మెయింటెనెన్స్ కోసం మనం ఈ ఫ్రూట్స్, ఫుడ్స్ ద్వారా Coenzyme Q10ని ఏజ్ పెరిగే కొద్దికి తగ్గుతున్న డెఫిషియన్సీని సప్లిమెంట్ చేసుకుని మన హార్ట్, బ్రెయిన్, కిడ్నీస్, లివర్ వీటి యొక్క ఫంక్షన్ని మెయింటైన్ చేసుకోవడానికి హెల్ప్ చేసుకోవచ్చు. అయితే ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు ప్రీ ప్రెగ్నెన్సీ ప్లానింగ్లో కనీసం 2 నుంచి 3 నెలల వరకు, అంటే ఈ 3 మంత్స్ టైం మనకి యావరేజ్గా ఎగ్ కానీ స్పర్మ్ కానీ గ్రోత్కి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ టైంలో ఈ Coenzyme Q10 అనేది సప్లిమెంట్స్ రూపేణా మనం తీసుకోవటం వలన ఆ ఎంజైమ్ లెవెల్స్ మనకి తక్కువ మోతాదులో ప్రొడ్యూస్ అవుతున్నాయి. అది ఓన్లీ మన వైటల్ ఆర్గన్స్కి వెళ్లకుండా సరైన డోసేజ్లో బాడీలో మెయింటైన్ చేయటం వలన ఎగ్ ప్రొడక్షన్, స్పర్మ్ ప్రొడక్షన్ మంచిగా గుడ్ క్వాలిటీగా ఫామ్ అవటానికి మనకి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు న్యాచురల్గా తీసుకుంటూనే దాంతోపాటు ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు ప్రెగ్నెంట్ అయిన ఫస్ట్ 3 మంత్స్లో ఈ Coenzyme Q10ని సప్లిమెంట్స్ రూపేణా తీసుకోండి. ఈ మెడికేషన్ చాలా వైటల్ సప్లిమెంట్. దగ్గర దగ్గర మనకి just by adding coenzyme Q10 30 to 50% వరకు ప్రెగ్నెన్సీస్ ఛాన్సెస్ ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఎగ్ క్వాలిటీ, స్పర్మ్ క్వాలిటీ ఆటోమేటిక్గా పెరుగుతుంది కాబట్టి. సో ఫ్రెండ్స్, ఈ Coenzyme Q10 ఎంత డోసేజ్లో తీసుకోవాలి, ఎంత సప్లిమెంటేషన్ తీసుకోవాలి అనేది మీ ఇండివిజువల్ కండిషన్ని బట్టి, ఎగ్ క్వాలిటీకి ఎంత, స్పర్మ్ క్వాలిటీకి ఎంత, మీకు ఎంత ఆక్సిడేటివ్ స్ట్రెస్ ఉంది మీ బాడీలో అనేది మీరు ఫర్టిలిటీ స్పెషలిస్ట్తో డిస్కస్ చేసి దాని ప్రకారంగా పర్సనలైజ్డ్గా మీకున్న కండిషన్కి మీకు డోస్ అడ్జస్ట్మెంట్స్ అనేవి చేయటం జరుగుతుంది. సో జనరలైజ్డ్గా అందరూ ఇంత డోస్ ఆఫ్ సప్లిమెంట్ తీసుకోండి, ఇంత మెయింటైన్ చేసుకోవాలి అని మనం Coenzyme Q10 కరెక్ట్గా ఉందా లేదా అని బ్లడ్ టెస్ట్ చేసుకుని చూసుకోవటానికి అవకాశం లేదు. So do you want to know how much is your coenzyme Q10 requirement? Book on a consultation with me and do visit us today at Oasis Fertility Vijayawada, so you can understand మీకు ఎంతవరకు కావాలి, ఎంత డోసేజ్ తీసుకోవాలి అనేది మీరు ప్రిస్క్రిప్షన్ తీసుకోవటానికి అవకాశం ఉంది. Hope you like this video. And ఇదే కనుక మీరు ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నట్టయితే అండ్ ఇటువంటి fertility related more awareness related videos మీకు ఉపయోగకరంగా ఉంటాయి అని అనిపిస్తే please do subscribe to my channel and share my videos, because ఎంత ఎక్కువ మందికి ఈ ఫర్టిలిటీ అవేర్నెస్ రీచ్ అయితే అంతవరకు మనం వాళ్ళల్లో ప్రెగ్నెన్సీస్ రావడానికి ఎంతో కొంత హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము. Thank you very much for watching and see you again in my next video. Bye.